केयूराणि न भूषयन्ति पुरुषम् हारानचन्द्रोज्ज्वलाः न स्नानं न विलेपनं न कुसुमं नालङ्कृता मूर्धजाः। वाण्येका समलं करोति पुरुषम् या संस्कृता धार्यते। क्षीयन्तेऽखिलभूषणानि सततं वाग्भूषणं भूषणम्।
సర్వేభ్యః మమ నమస్కారః. అందరికీ నమస్తే. నేను మీ తేజోమూర్తుల సర్వశాస్త్రిని. ఈనాడు మనము మరొక కొత్త ప్రయోగం చేయబోతున్నాం. ఏమిటి కొత్త ప్రయోగము అంటే, ఇప్పటి వరకు అంటే ఈ సంస్కృత పాఠంలోకి మీరు ఈ సంస్కృతాన్ని మీరు నేర్చుకోక పూర్వం మీకు భావన ఉండేది. ఏమిటి ఆ భావన? అమ్మో, సంస్కృత భాష చాలా కష్టమైన భాష, సంస్కృతాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టము, ఎదుటివాడు ఏదైనా సంస్కృతంలో మాట్లాడుతుంటే మాకు అర్థం కావట్లేదండి, అది చాలా ప్రౌఢమైన భాష, చాలా చాలా పండితులు మాట్లాడుకునే భాష అండి, ఇదండి అదండి అని చెప్పి చాలా అపోహలు మన మనస్సులో ఉండేవి, మన బుద్ధిలో తొలిచేవి ఈ అపోహలన్నీ. 24 గంటలు ఇదే దృష్టి ఉండేది మనకి సంస్కృత భాష మీద పూర్వం. కానీ ఈనాడు మీకు ఆ భావాన్ని తొలగించి, ఏదైతే సంస్కృతం కష్టమని మీరు అనుకుంటున్నారో ఆ భావనను తొలగించి సంస్కృతం చాలా సులభమైన భాష, సంస్కృత భాష చాలా సరళమైన భాష అని మీలో ఈ రకమైన దృష్టి మీలో కలిగించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఈ ప్రయత్నం మీకు కలుగుతుంది కూడా, అవునా కదా? సంస్కృతం చాలా సులభంగా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకొక స్టెప్ మనం ముందుకు వేస్తున్నాం. ఈ స్టెప్, ఈ అడుగు ఏమిటంటే, ఈ అడుగు మనం ముందుకు ఏ అడుగు అంటే, నేను ఇప్పుడు మీకు సంస్కృతంలో ఒక కథ చెబుతాను. ఈ కథను మీరు 95 నుంచి 99% అర్థం చేసుకోగలుగుతారు. 95 నుంచి 99% ఈ కథను మీరు సంస్కృతంలోనే అర్థం చేసుకోగలుగుతారు. సంస్కృతంలోని కథ చెబుతాను. ఈ కథను సంస్కృతంలో 95 నుంచి 99% మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఈ కథను ఏ విధంగా మేము చెబుతాం? సంస్కృత పాఠం 1 నువ్వు మొదలుకొని సంస్కృత పాఠం 13, ఈ 13 పాఠాల్లో మీకు ఏవైతే విషయాలు చెప్పామో ఈ విషయాల్ని ఆధారంగా చేసుకుని మేము మీకు ఇవాళ ఒక కథ రూపకల్పన చేసి మీ ముందు ఉంచుతున్నాం. సంస్కృత భాషలోనే కథ చెబుతాను. ఇది మీరు సంస్కృత భాషలోనే అర్థం చేసుకోగలుగుతారు.
సంస్కృత పాఠం 1 నుంచి సంస్కృత పాఠం 13 ఎవరైతే మానకుండా 1కి 2 సార్లు వీడియోలు చూసి, ఎవరైతే నోట్స్లో బిందువులు రాసుకుని నేను పెట్టిన పరీక్ష రాసి మీరు ఎవరైతే ఈ 14వ వీడియో చూస్తున్నారో వారు ఖచ్చితంగా ఈ కథను 95% మీరు తెలుసుకోగలుగుతారు మీ సొంతంగా, ఎటువంటి అనువాదము లేకుండా. చాలా సరళమైన కథ చెబుతాను, సంస్కృతంలోనే చెబుతాను, అది మీరు అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి ఒక్కసారి మనం ఈ కథను ఒకసారి పరిశీలన చేసుకుందాం. దీన్ని బట్టి, దీని తర్వాత ఈ కథ బట్టి మీకు అర్థమైపోతుంది మనం ఏ స్థాయిలో ఉన్నాం. సంస్కృతం చాలా ఈజీ, నేను ఇవాళ అర్థం చేసుకోగలుగుతున్నాను సంస్కృతాన్ని అనే భావన మీలో రాకపోతే నన్ను అడగండి. ఈ కథను మీరు ఇప్పుడు ఆలకించండి. ముందుగా మీకు ఈ కథ చెప్పే ముందు ఈ కథను ఒకసారి తెలుగులో మీకు మామూలుగా చూశాయిగా చెబుతాను. అప్పుడు మీకు సంస్కృతంలో ఈ కథను చెప్పడం జరుగుతుంది. సంస్కృతంలో చెప్పేటప్పుడు ఈ తెలుగులో ఈ కథను మీరు ఊహించుకున్నట్లయితే సంస్కృతంలో కథ మీకు అర్థమైపోతుంది. ఏమిటంటే ఒక భిక్షకుడు ఉంటాడు. ఒక ఊర్లో ఒక భిక్షకుడు ఉంటాడు. ఆ భిక్షకుడు ప్రతిరోజు భిక్షాటనం చేస్తూ ఉంటాడు. ప్రతి ఇంటికి భిక్షాటనం చేయడానికి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ అంటే వెళ్ళి వెళ్ళి ఏమంటాడు, భవతి భిక్షాందేహి అని చెప్పి ఇంట్లో ఒక ఆవిడని అడుగుతాడు. ఆ తల్లి బయటకు వస్తుంది. వచ్చి ఒక డబ్బో లేదా ఏదో ఒక అన్నమో లేదా ఒక డబ్బో ధనమో ఏదో ఒకటి దానం చేస్తుంది. భిక్షకుడు ఇలా తీసుకుని తన సంచిలో వేసుకుంటాడు. రోజు భిక్షాటన అయిపోయిన వెంటనే ఇంటికి వెళ్ళి కుండ, ఘటం, ఘటహ అంటాము, ఘటహ అని సంస్కృతంలో, కుండలో ఈ డబ్బు వేస్తూ ఉంటాడు. పూర్ణత్వం సిద్ధించుకుంటుంది కుండ, అంటే నిండిపోతుంది, డబ్బుతో నిండిపోతుంది ఈ కుండంతా. నిండిపోయిన తర్వాత భిక్షుకుడు ఆలోచిస్తాడు, డబ్బు నిండింది కదా, నేను ఎక్కడికైనా వెళ్ళాలి, సరదాగా ఎక్కడికైనా వెళ్తాను డబ్బుతోటి అనుకుని ఏం చేస్తాడు, నేను కాశీకి వెళ్తాను అని చెప్పి ఈ డబ్బు కొండ, డబ్బుతో నిండిన కొండని తగిలించుకుని కాశీకి బయలుదేరతాడు. కాశీకి వెళ్తాడు. సరే, కాశీకి వెళ్ళిన తర్వాత గంగా స్నానం చేయకుండా ఉంటామా? కాశీలో గంగా స్నానం ముఖ్యమైన ఘట్టం కాబట్టి గంగా స్నానం చేయాలి కదా అని చెప్పి భిక్షుకుడు ఏం చేస్తాడు, గంగా స్నానం చేద్దామని చెప్పి చేయబోయే ముందు మరి ఈ డబ్బు ఎక్కడైనా పెట్టి వెళ్ళాలి కదా. ఎక్కడ పెట్టి వెళ్ళిపోకూడదు, దొంగలు ఎవరైనా పట్టుకుపోతారు. అసలే కష్టపడి సంపాదించుకున్నాడు పాపం ధనాన్ని భిక్షాటనం చేసి. కాబట్టి ఏం చేయాలని చెప్తే ఒక చిన్న గొయ్యి తవ్వుకుని ఆ గంగా తీరంలోనే ఈ ధనాన్ని ఈ కొండను దాంట్లో పెట్టి పైన మూసేసి ఆలోచించాడు, ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతే ఎలాగో మళ్ళీ నేను ఎక్కడ పెట్టాను నాకు ఆనవాలు ఉండాలి కదా అని చెప్పి ఓ ఇసుకతో చిన్న శివలింగ నిర్మాణం చేసి అప్పుడు స్నానానికి వెళ్తాడు. ఇది ఒక వ్యక్తి చూస్తాడు. ఏది చూస్తాడు? కేవలం శివలింగ నిర్మాణం చేయడమే ఒక వ్యక్తి ఆ టైంలో వచ్చి చూస్తాడు. కొత్తగా ఆ వ్యక్తి కూడా కాశీకి కొత్త యాత్రికుడు, ఒక బస్సులోంచి యాత్రికుడు వచ్చాడు. ఒక 100 మంది యాత్రికుడు వచ్చి దాంట్లో మొట్టమొదటి వ్యక్తి ఇతను చూశాడు. భిక్షకుడు శివలింగ నిర్మాణమే చేయడం చూశాడు. ఆ ముందు తవడి ఈ కార్యక్రమం అంతా అతను చూడలే. ఈ శివలింగ నిర్మాణం చేయడం చూసి భిక్షకుడు వెళ్ళి స్నానం చేయడం చూసి, ఓహో ఇక్కడ ఇది ఆచారమేమో, ముందు శివలింగ నిర్మాణం చేయాలి, తర్వాత స్నానం చేయాలని అనుకుని వీడు ఒక్కడో అది ఆలోచించకుండా మిగతా అందరికీ ఆ విషయాన్ని చెప్పి అందరి చేత ఒక 100 శివలింగ నిర్మాణాలు చేయించేస్తాడు అక్కడ. పాపం భిక్షకుడు శుభ్రంగా ఒళ్ళంతా తోముకొని సంధ్య వార్చుకుని జపం చేసుకుని స్నానం చేసి జపం చేసుకుని ఇలా వస్తాడు. వచ్చి చూసేటికి వెళ్ళి ఇక్కడ 100 లింగాలు ఉన్నాయి. ఇక్కడ తాను తయారు చేసిన లింగం ఇక్కడ కనపట్టలేదు. నేను తయారు చేసిన లింగం ఎక్కడుందిరా బాబు, అయ్యో భగవంతుడా, ఇప్పుడు ఏ లింగాన్ని ముట్టుకుంటే ఎవరు నన్ను ఏమంటారో తెలియదు. ఇప్పుడు ఈ లింగాన్ని తవ్వి నేను చూశానుకో నన్ను శుభ్రం కొట్టేస్తారు, మా శివలింగాన్ని కూల్చుతున్నావా అని చెప్పి వాళ్ళందరూ దెబ్బలాడతారు. అయ్యో భగవంతుడా, నా ధనం అంతా నష్టపోయానే అని చెప్పి ఆ భిక్షుకుడు బాధపడతాడు. ఇది చిన్న కథ. ఈ కథకు నీతి ఉంటుంది, ఆ నీతి చిట్ట చివరిలో చెబుతాం మేము మీకు. ఈ కథను మేము మీకు ఇప్పుడు సంస్కృతంలో చెబుతాం, చిత్రాలు దర్శించి. కాబట్టి ఒకసారి మీరు తిలకించండి. కొద్దిగా కొన్నిట్లకి తెలుగులో ఉపయోగిస్తాం, సంస్కృతంలో కొన్ని చోట్లకి తెలుగులో ఉపయోగిస్తాం. మొత్తం కథ అంతా సంస్కృతంలోనే ఉంటుంది, మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఇక్కడ ఒకసారి ఈ కథను పరిశీలన చేద్దాం. ఇప్పుడు మేము మీకు సంస్కృత కథను వినిపించబోతున్నాం. ఈ సంస్కృత కథని చిత్రాల ఆధారంగా మేము మీకు ఇప్పుడు బోధించబోతున్నాం, అంటే వినిపించబోతున్నాం. కథాశ్రవణం మీరు ఇప్పుడు చేయబోతున్నారు. ఈ చిత్రాల ఆధారంగా మేము మీకు చూపించబోయే ఈ సంస్కృత పాఠాన్ని చాలా శ్రద్ధగా మీరు ఆలకించినట్లయితే 95% మీరు సంస్కృతాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాం, మేము 95% సంస్కృతాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాం అనే భావన మీకు వచ్చి తీరుతుంది. ఇప్పుడు ఆ కథను ఒకసారి పరిశీలన చేద్దాం. చిత్రాలు ఒకసారి పరిశీలన చేస్తే కథ మీకు మేము చెబుతూ ఉంటాం, మీకు అర్థమవుతూ ఉంటుంది. భిక్షకుడు భిక్షాటనం చేస్తున్నాడు. ఒక భిక్షుకుడు భిక్షాటనం చేస్తున్నాడు. ఈ కథ మీకు ఒకసారి చెప్పబోతున్నా. ఏకః భిక్షుకః అస్తి. ఏకః భిక్షుకః అస్తి. ఏషః భిక్షుకః ప్రతిదినం భిక్షాటనం కరోతి. ఏషః భిక్షుకః ప్రతిదినం భిక్షాటనం కరోతి. గృహం గృహం గచ్చతి. గృహం గృహం గచ్చతి. భవతీ భిక్షాం దేహి వదతి. భవతీ భిక్షాం దేహి. భిక్షుకః వదతి భవతీ భిక్షాం దేహి. మాతా ఆగచ్చతి. మాతా ఆగచ్చతి. భిక్షాం దదాతి. భిక్షాం దదాతి. భిక్షుకః భిక్షాం స్వీకరోతి. భిక్షుకః భిక్షాం ధనం స్వీకరోతి. ధనం స్వీకరోతి. ధనం దదాతి మాత. భిక్షుకః ధనం స్వీకరోతి. భిక్షుకః గృహం గచ్చతి. తస్య గృహం. భిక్షుకః భిక్షుకస్య గృహం. భిక్షుకః భిక్షుకస్య గృహం గచ్చతి. ఘటః భవతి. ఘటః ఘటః అస్తి. ఘటే స్థాపయతి. ధనం ఘటే స్థాపయతి. ధనం స్థాపయతి. గృహం గచ్చతి, ధనం స్థాపయతి.
ఘటః పూర్ణం భవతి, ఘటః సంపూర్ణం భవతి, ధనం ఘటే సంపూర్ణం భవతి, ఘటః సంపూర్ణం భవతి. భిక్షుకः చింతయతి, భిక్షుకः చింతయతి అహం కాశీం గచ్ఛామి, ధనమస్తి, ధనమస్తి, అహం కాశీం గచ్ఛామి, కాశీం అహం గచ్ఛామి. భిక్షుకः చింతయతి అహం కాశీం గచ్ఛామి. భిక్షుకः కాశీ గచ్చతి, భిక్షుకः కాశీనగరం గచ్చతి లేదా కాశీం గచ్చతి. భిక్షుకः కాశీనగరం గచ్చతి, భిక్షుకः కాశీనగరం గచ్చతి, భిక్షుకः కాశీనగరం గచ్చతి. కాశీనగరానికి వెళ్ళి అనుకుంటాడు భిక్షుకుడు, ఈ విధంగా అనుకుంటాడు, నేను డబ్బు అయితే పట్టుకొచ్చాను, నేను గంగా స్నానం చేయాలనుకుంటున్నాను, ఈ ధనాన్ని ఎక్కడ పెట్టను అని అనుకుంటాడు. అనుకుని ఏం చేస్తాడు, ఒక చిన్న గొయ్యి తవ్వి ఆ గంగా తీరంలో స్థాపిస్తాడు. ఒక గంగా తీరంలో గొయ్యి తవ్వి అక్కడ ఈ స్థాపన చేస్తాడు. ఈ ధనాన్ని అక్కడ స్థాపన చేసేసి దాని మీద ఒక శివలింగ నిర్మాణం చేసి గంగా స్నానానికి వెళ్తాడు. భిక్షుకః చింతయతి కుత్ర స్థాపయామి ధనం, ధనం కుత్ర స్థాపయామి. భిక్షుకః గంగా తీరే గర్తనం కరోతి. గర్తనము అంటే తవ్వటము, తవ్వటం, తవ్వి గర్తనం కరోతి. ఘటం స్థాపయతి, ఆ డబ్బును, ఘటము అంటే కుండ, ఘటః అంటాము సంస్కృతంలో. ఈ ఘటాన్ని అక్కడ స్థాపన చేస్తాడు, ఆ లోపల పెడతాడు, ఆ ధనంతో ఉన్న కుండని లోపల పెడతాడు. ఘటం స్థాపయతి, శివలింగ నిర్మాణం కరోతి, శివలింగ నిర్మాణం కరోతి, గంగా స్నానం కరోతి, గంగా స్నానం గచ్చతి స్నానం కరోతి, గచ్చతి స్నానం కరోతి. ఏకః బస్యానం ఆగచ్చతి, బస్యానం, ఒక బస్యానం, యానము అంటే వాహనం, బస్సు వాహనం ఆగచ్చతి, బస్ వాహనం ఆగచ్చతి, లోకయానం అంటాం లేదా బస్సు యానం, బస్సు యానం ఆగచ్చతి. ఏకః యాత్రికః పశ్యతి, పశ్యతి, ఏకః యాత్రికః పశ్యతి, పశ్యతి, యాత్రికః ఆగచ్చతి పశ్యతి. భిక్షుకః తత్ర స్నానం కరోతి, భిక్షుకః తత్ర స్నానం కరోతి. అత్ర శివలింగమస్తి. ఓ ప్రథమం శివలింగ నిర్మాణం, అనంతరం స్నానం. చింతయతి యాత్రికః ప్రథమం శివలింగ నిర్మాణం, అనంతరం స్నానం. సూచయతి, హే ఆగచ్చతు, పశ్యతు శివలింగమస్తి, తత్ర భక్తః అస్తి, శివలింగ నిర్మాణం కరోతి, అనంతరం స్నానం కరోతి. సూచయతి, వదతి, ఆగచ్చతు ఆగచ్చతు వదతి, సూచయతి, సూచిస్తాడు అందరికీ, చెప్తాడు. వీడు ఒకటితో ఊరుకోడు, వీడు మిగతా వాళ్ళందరికీ చెప్తాడు. ప్రథమంగా ఇక్కడ శివలింగ నిర్మాణం చేయాలి, తర్వాత స్నానం చేయాలి. అదే ఇక్కడ శివలింగ నిర్మాణం చేశాడు, ఇక్కడ అతను అక్కడ వెళ్ళి స్నానం చేస్తున్నాడు, మనం కూడా శివలింగ నిర్మాణం చేసి అప్పుడు స్నానం చేద్దామని చెప్పి వీడు అందరికీ చెప్తాడు. భిక్షుకః సూచయతి వదతి. యాత్రికః ఏకః యాత్రికః ఏకం శివలింగ నిర్మాణం కరోతి, శివలింగ నిర్మాణం కరోతి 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 కరోతి. అలా 100 మంది 100 శివలింగ నిర్మాణాలు చేస్తారు. ఏమవుతుంది?
మొత్తం 100 లింగాలు వచ్చేసాయి కూడా. సహస్రలింగాహ, 1000 లింగాలు వచ్చేసాయి. సహస్రం 1000 మంది వచ్చారు, 1000 మంది చేశారు. 100 మంది వస్తే 100 మంది చేస్తారు. శతలింగాహ, వీళ్ళందరూ వెళ్ళి స్నానాలు చేసేస్తారు. సర్వే స్నానం కరోతి, స్నానం కరోతి. ఇదానీ భిక్షుకः ఆగచ్చతి, పశ్యతి, కుత్ర మమ లింగం కుత్ర? భిక్షుకः పశ్యతి, మమ లింగం కుత్ర? భిక్షుకస్య లింగం అస్తి, కుత్ర అస్తి? న జానాతి, న జానాతి. భిక్షుకः న జానాతి కుత్ర అస్తి మమ శివలింగం. అయ్యో, మమ శివలింగం నష్టం, మమ ధనం నష్టం. ఇది సంస్కృతంలో కథ అండి. సంస్కృతంలో ఇది ఒక చిన్న కథ. ఒక భిక్షకుడు వస్తున్నాడు. ఇది సంస్కృతంలో ఒక కథ. దీన్ని మీరు పూర్తిగా అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఈ కథ యొక్క నీతి ఒకటి ఉన్నది. మీకు కథ చెప్పేసి అయితే ఊరుకోకూడదు. ఈ కథకు ఒక నీతి ఉంటుంది. ఆ నీతి ఏమిటో కూడా మీకు చెప్పాలి. ప్రతి కథకి మన భారతీయ సంస్కృతంలో కథలు అనేవి నీతిని బోధించడానికి, సూక్ష్మమైన ధర్మాన్ని బోధించడానికి కథలు అనేవి ఏర్పడ్డాయి. కొన్ని జరిగిన సంఘటనలు, ధర్మాన్ని నిరూపించడానికి కొన్ని సంఘటనలు జరిగాయి. భారతము, భారత భాగవత రామాయణాలు ఇవన్నీ జరిగిన సంఘటనలు, దాంట్లో ఉన్న కథలన్నీ జరిగిన సంఘటనలు. ఇంకొన్ని ఊహాజనితమైన కథలు మన పండితులు కొంతమంది చేర్చారు. దాంట్లో ఇది ఒకటి. అంటే ఒక నీతిని సమాజానికి బోధించాలి, ఒక కథ రూపంలో నీతిని బోధించడమే కథల యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అలాగే ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటండి అంటే, దీనికి ఒక శ్లోకం ఉంటుంది, నీతి శ్లోకం. గతానుగతికో లోకః నలోకః పారమార్థికః గంగా సైకతలింగేన నష్టం మే తామ్రభాజనం అని ఈ కథ యొక్క నీతి ఒక శ్లోకంలో వర్ణించారు. ఏమిటంటే, గతానుగతికో లోకః నలోకః పారమార్థికః. లోకంలో ప్రజలు ఏ విధంగా ఉంటారు అంటే, నేను ఒక పని చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నావో ఆలోచించాం, ఎదుటివాడు చేశాడు కదా నేను చేసేయడమే. పారమార్థికం ఏమిటి, దీని యొక్క చిట్ట చివరి రిజల్ట్ ఏమై ఉండాలి, నువ్వు దేనికోసం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు, వాడు ఎందుకు చేశాడో నీకేం తెలుసు, వాడు చేశాడు కదా నేను చేసేస్తాను, అప్పుడు నిన్ను చూసి ఇంకోటి మొదలెడతాడు.
ఒక పారమార్థికత ఉండదు. ఎందుకు చేస్తున్నామనే ఒక ఆలోచన ఉండదు, చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. చాలామంది ఇలా పనులు చేస్తూ ఉంటారు. చిట్చివరి నష్టమే మిగులుతుంది. అది నీకైనా నష్టాన్ని కలిగిస్తుంది, లేదా నీ ద్వారా ఎదుటివాడికైనా నష్టాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు ఈ భిక్షకుడి కథలో ఏమైంది? పాపం భిక్షకుడు తన ధనాన్ని ఎవరైనా అపహరిస్తారేమో అన్న భయంతో, పాపం భిక్షాటన చేసి సంపాదించిన ధనం అది ఎక్కడ అపహరిస్తారన్న భయంతో శివలింగ నిర్మాణం చేస్తాడు. తవ్వి దాని మీద శివలింగ నిర్మాణం చేసుకుంటాడు ఆనవాళ్ళ కోసం, ఇక్కడ పెట్టుకున్నానని. కానీ ఈ యాత్రికులు బస్సులో వచ్చిన యాత్రికులందరిలో ఒక యాత్రికుడు కేవలం శివలింగ నిర్మాణం చేయడమే చూస్తాడు. ఆ ముందు తాను చేసిన క్రియని చూడ్డు అతను. ఇదే చూసేసి ఒక నిర్ధారణకు వచ్చేస్తాడు. వచ్చేసి తాను చేయకుండా తాను ఒకటి చేస్తే పర్వాలేదు, ఈ లింగం కాకపోతే ఆ లింగం అనుకుని భిక్షకుడు వచ్చి చూసుకుంటాడు. కానీ వీడు అలా కాదు కదా, వీడు చేసిన పని ఏమిటి? వీడు ఒక లింగ నిర్మాణం చేయడం వీడు అనుకోవడమే కాకుండా మిగతా బస్సులో వాళ్ళందరికీ సూచిస్తాడు, ఒరే రెండర్రగా ఇలాగా వాడు ఇక్కడ శివలింగ నిర్మాణం చేయడం నేను చూశాను, అప్పుడు వెళ్ళి స్నానం చేశాడు, ఇక్కడ ఆచారం కాబోలు, మనం కూడా చేసేద్దాం అని చెప్పి చేసేసారు. 100 మంది వచ్చారనుకోండి, 100 మంది 100 లింగాలు చేసేసారు. ఇప్పుడు దాంట్లో ఏ లింగం అనేది ఉందనుకోవాలి? ఏమైంది? గంగా సైకతలింగేన నష్టం మే తామ్రభాజనం. గంగా సైకతలింగేన, ఈ గంగ ఒడ్డులో భిక్షుకుడు ఏ విధంగా అయితే ఒక సైకతలింగం చేసి తన ధనాన్ని ఇక్కడ ఆనవాలుగా పెట్టుకున్నాను అనుకున్నాడో, ఈ పక్కన వీళ్ళందరూ మిగతా వాళ్ళందరూ వచ్చి అది ఎందుకు చేశాడో తెలియకుండా 100 లింగ నిర్మాణాలు చేయడం వల్ల తన తామ్రభాజనం, తామ్రం అంటే అది మీకు మీ భాషలో చెప్పాలంటే ఒక డబ్బు కొండ, ఈ ఇత్తడితోనో చేసిన ఒక ఇత్తడితో చేసిన కొండ పోయింది, నష్టం మే తామ్రభాజనం, నష్టం అయిపోయింది కదా, మొత్తం ధనం అంతా నష్టం అయిపోయింది, నీ ద్వారా ఎదుటివాడికి నష్టం కలిగింది. కాబట్టి మనం చేసే పని ఎందుకు చేస్తున్నాం, వాళ్ళు ఎందుకు చేశారో ముందు ఆలోచించాలి. ఎదుటివాడు చేశాడు కదా అని మనం చేసేయకూడదు. వాడు వాడి యొక్క సౌలభ్యానికి ఏదో పని చేసుకుని వెళ్ళాడు, అది నువ్వు చేసేయమని కాదు, వాడు ఎందుకు చేశాడు, అది నేను చేయడం కరెక్టా కాదా, అది ఒకసారి మనం రెండుసార్లు ఆలోచన చేసుకోవాలి. అందుకే ఈ కథని ఈ కథలో ఒక నీతిని పెట్టి మీ ముందు ఉంచడం జరిగింది.